హమాలీ కార్మికులకు ఉపాధి భద్రతతో కూడిన చట్టం చేయాలని ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె పోలారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ నెల తొమ్మిదో తేదీన జరిగిన జనరల్ బాడీ సమావేశంలో market yard working president Reddy Appalanaidu, కోశాధికారిగా మేసాల రమణ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించడం జరిగింది. ఎలక్షన్ సందర్భంగా ఈ విషయాన్ని మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వరరావు ప్రకటించారు. పదిహేడో తేదీన ఏలూరు మార్కెట్ యార్డ్ ఆవరణలో ఐఎఫ్టియు అనుబంధ మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ సంయుక్త కార్యదర్శి ఎలక్షన్ జరిగింది. మొత్తం ఓట్లు మూడు వందల పద్నాలుగు కాగా పోలైన ఓట్లు రెండు వందల తొంభై ఏడు, చెల్లనివి ఒక ఓటు. పోటీలో ఇద్దరు అభ్యర్థులు ఉండగా మొదటి అభ్యర్థి మంగరాజు రాముకి నూట పదకొండు ఓట్లు రాగా రెండవ అభ్యర్థి ఎర్రా శ్రీనివాసరావుకి నూట ఎనభై ఐదు ఓట్లు వచ్చాయి. డెబ్బై నాలుగు ఓట్ల మెజారిటీతో ఎర్రా శ్రీనివాసరావు గెలుపొందారు. ఈ సందర్భాన్ని ఉద్దేశించి ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె పోలారి, ఐఎఫ్టియు రాష్ట్ర సహాయ కార్యదర్శి యు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ దేశంలో మోదీ సర్కార్ కార్మికులపై పెనుదాడులు చేస్తున్న నేపథ్యంలో కార్మికులంతా ఐక్యంగా తమ హక్కుల కోసం సంఘటిత ఉద్యమాన్ని చేయవలసినటువంటి అవసరం ఏర్పడిందని, ఉన్న చట్టాలను హరించే బీజేపీ ప్రభుత్వ విధానాలకి వ్యతిరేకంగా ఒక సమరశీల ఉద్యమాన్ని చేపట్టవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు. ఈ ఎలక్షన్ మీటింగ్లో ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు, ఐఎఫ్టియు నగర కమిటీ సభ్యులు గడసాల రాంబాబు, మంగం అప్పారావు, దోళ్ల వీరినాయుడు, నాగేశ్వరరావు, అన్నవరం భూపతి, కాకర్ల శ్రీను, త్రినాథ్, నూకరాజు, వీరభద్రం, కెవి రత్నం, కాకినాని, ఎం క్రాంతి తదితరులు పాల్గొన్నారు.
స్థానం ఉంది, ఒక ప్రత్యేక స్థానం ఉంది. అలాంటి యార్డ్ హమాలీ కార్మిక సంఘానికి సంబంధించిన యూనియన్ ఎన్నికలు వాళ్ళు జరిగినాయి. అన్ని పోస్టులు ఏకగ్రీవం కాగా కార్యదర్శి పోస్టుకి ఇద్దరు ముందుకు రావడం వల్ల అనివార్యంగా పోటీకి ఏర్పాటు చేసి వచ్చింది. ఈరోజు ఎన్నికలు జరిగినాయి. చాలా ప్రశాంతంగా, గత గతానికి భిన్నంగా ఎలాంటి ఆవేశకావేశాలకి గురి కాకుండా మొత్తం కార్యవర్గం, పోటీ చేసిన అభ్యర్థులు కూడా చాలా ప్రశాంతంగా ఎన్నికలు ప్రచారం నిర్వహించుకున్నారు. ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో ఎన్నికలు జరిగినాయి. ఆ రకంగా జరిగిన ఎన్నికల్లో ఇద్దరు ఇద్దరు కూడా ఐఎఫ్టీ కార్యకర్తలే, ఇద్దరు ఐఎఫ్టీ నాయకులే. ఇద్దరి మధ్య జరిగిన ఈ సౌహృదయుతం జరిగిన ఎన్నికల్లో మంగరాజు రాముకు సంబంధించిన నూట పదకొండు ఓట్లు, అట్లాగే ఎర్రాశ్రేణి నూట నలభై ఐదు ఓట్లు వచ్చి ఏమైనా ఎర్రాశ్రేణి ఇక్కడ గెలవటం జరిగింది కార్యదర్శిగా. సరే, గెలిపోవటం అనేది కాకుండా ఇద్దరు కూడా అనేక విషయాల్లో ఒక కార్యవర్గానికి నిరంతరం పనిచేస్తూ ఉన్నారు. రేపు భవిష్యత్తులో ఆ రకంగా పనిచేస్తారు. ఆ రకంగా ఈ యార్డ్ యూనియన్ మొత్తం ఒక ఐక్యంగా ఉండి ఏదైతే ఏలూరులో ఒక కార్మిక రంగంలో ఒక గుర్తింపు స్థానం పొందిందో ఆ రకంగా ఇక్కడ యార్డు విషయాల్లో, కార్మిక విషయాల్లో, బయట విషయాల్లో, అట్లాగే ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా, కార్మికుల ద్వారా అనేక వ్యతిరేక అనేక విషయాల్లో యార్డు కార్మికులకు ముందుంటుంది. అలాంటి ఒక చరిత్రను కొనసాగించడానికి సందర్భంగా కోరుకుంటూ నూతనంగా ఈ కార్యదర్శితో పాటు మిగతా ఏదైతే మొత్తం కార్యవర్గం ఎన్నికైందో ఆ కార్యవర్గ కార్యవర్గం అందరికీ అభినందన తెలియజేస్తా ఉన్నాం. ఎన్నికల్ని ప్రశాంతంగా నిర్వహించిన ఐఎఫ్టీ నగర నగర కమిటీ సందర్భంగా నేను అభినందనలు చేస్తాను.
రావు, ఐఎఫ్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి, యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి.
ఏలూరులో ఐఎఫ్టి అనుబంధంగా ఉన్నటువంటి యార్డ్ హమాలి వర్కర్స్ యూనియన్ ఎన్నికలు షెడ్యూల్ని ప్రకటించాం. ఆ ఎన్నికల షెడ్యూల్లో వర్కింగ్ ప్రెసిడెంటు, సెక్రటరీ, కోశాధికారి మూడు పోస్టులకు సంబంధించి ఎన్నికలు ప్రకటించగా వర్కింగ్ ప్రెసిడెంట్గా రెడ్డప్పల నాయుడు గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అదేవిధంగా కోశాధికారిగా మీసాల రమణ కూడా ఏకగ్రీవంగా ఎన్నిక కాగా సెక్రటరీ పోస్టుకి మంగరాజు రాము, ఎర్రాజు శ్రీనివాసరావు ఇద్దరు పోటీ పడ్డారు. ఆ ఈరోజు సీక్రెట్ బ్యాలెట్ నిర్వహించాం. రహస్య బ్యాలెట్లో మంగరాజు రాముకి నూట పదకొండు ఓట్లు బాణం గుర్తుపై రాగా, సూర్యుడి గుర్తు మీద పోటీ చేసిన ఎర్రా శ్రీనివాసరావుకి నూట ఎనభై ఐదు ఓట్లు వచ్చాయి. డెబ్బై నాలుగు ఓట్ల మెజార్టీతో ఎర్రా శ్రీనివాసరావు విజయం సాధించారు. ఈ విధంగా ఆ గెలిచినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్గా, కోశాధికారికి ఏకంగా గెలిచినటువంటి వాళ్ళిద్దరికీ, అదేవిధంగా ఈరోజు పోటీలో గెలిచినటువంటి వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అత్యంత ప్రజాస్వామిక వాతావరణంలో ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించడానికి సహకరించినటువంటి కార్మిక వర్గం మొత్తానికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏలూరు నగర కమిటీ ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈ ఎన్నికలు నిర్వహించారు. వారికి కూడా ఐఎఫ్టీ తరఫున అభినందనలు, విప్లవ జయజయలు తెలియజేస్తున్నాం. అందరూ ప్రశాంత వాతావరణంగా ఉండి భవిష్యత్తులో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా, ప్రధానంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా, కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా భవిష్యత్తు ఉద్యమాలకి సిద్ధం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.